సర్పంచ్ ఎన్నికలలో భాగంగా చందుర్తి మండలం లింగంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి కొక్కుల నరేష్ సోమవారం ఖమ్మంలో ఇంటింటా వాడవాడలా తిరుగుతూ తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిగా కొక్కుల నరేష్ లింగంపేట గ్రామ సర్పంచ్గా బరిలో ఉన్నాడు. చదువుకున్న యువకుడు, సామాజిక సేవకుడిగా కొక్కుల నరేష్కు మద్దతుగా పెద్ద ఎత్తున యువకులు, గ్రామ ప్రజలు పాల్గొనడంతో ప్రచారం గ్రామంలో ఊపందుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ సర్పంచ్గా తనకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు అందుబాటులో ఉండి అందరి కష్ట సుఖాల్లో తోడుంటానని, అన్ని వర్గాల ప్రజలకు పార్టీలకు అతీతంగా పనిచేస్తానని కొక్కుల నరేష్ తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులు జలగం కిషన్ రావు, డప్పుల అశోక్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. లింగంపేట గ్రామ సర్పంచ్ గా కొక్కు నరేష్ గారిని జై తెలంగాణ.
సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ
తమ్మేది
లింగరాజ్ ఖరాబ్ ఇది అయిపోయింది.
నేను చెప్పాను నాకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నా.
దానికి దానికి అదే ఫీలింగ్ వస్తుందా?
నాకు నీ ఓటు అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరు.
ఇక్కడనేమో ఇల్లు భూమి పుట్టినప్పటి మామూలు ఇది
పార్టీ నుంచి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నన్ను మీ అమూల్యమైన ఓటు వేపించి గెలిపించగలరు.
మీ అమూల్యమైన ఓటు నాకేసి గెలిపించే మెజార్టీతోటి గెలిపించుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఎవరి కొడుకు?
ఈ రోడ్ కాదు, నువ్వు జర బయటకు వెళ్ళాలి. అందరి ముంగట చెప్తున్నా, ఈసారి మాత్రం బయటకు వెళ్ళాలి, మాత్రం ఉండాలి నువ్వు.
టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా
ఖచ్చితంగా కొత్తగా
అన్నకు అన్నకు పదిసార్లు చెప్తున్నా.
పోటీ చేస్తున్నా. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించగలరు.
పెళ్ళైంది కాబట్టి మాకు శుభం కలగాలని మీరు దీవించాలి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైంది కాబట్టి మాకు కూడా అదే వారంలో మాకు వచ్చినట్టుగా కొట్టాలి మళ్ళా.
లింగంపేట గ్రామ సర్పంచ్ గా కొక్కుల నరేష్ని, లింగంపేట గ్రామ సర్పంచ్ గా కొక్కుల నరేష్ గారిని, లింగంపేట గ్రామ సర్పంచ్ గా కొక్కుల నరేష్ గారిని జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
లింగంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ నుండి నేను పోటీ చేస్తున్నాను. అయితే లింగంపేట గ్రామ ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చి నన్ను గెలిపించి మీ అమూల్యమైన ఓటు వేయాలని కోరుతున్నాను. అలాగే లింగంపేటలో ఉన్న అందరూ అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటున్నాను.
మండలం లింగంపేట గ్రామ సర్పంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొక్కుల నరేష్ గారిని, అదేవిధంగా పాలకవర్గాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోటీలు నిలబెట్టడం జరిగింది. లింగంపేట గ్రామ ప్రజలందరూ, కార్మికులు, కర్షకులు, రైతులు, వృద్ధులు, వికలాంగులు ప్రజలందరూ కూడా దీవించి కొక్కు నరేష్ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటేసి గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాను.
రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ రెఫరెండంగా జరగబో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పే రోజు దగ్గర పడ్డది. ఎందుకోసమంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత రైతులను విస్మరించింది. వృద్ధులకు ఇస్తున్న నాలుగు వేల పెన్షన్ చేయలేదు, అదేవిధంగా ఆడబిడ్డలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, వృద్ధులు వికలాంగులు వితంతులకు ఇస్తున్న నాలుగు వేల పెన్షన్ చేయలేదు. ఇవాళ రైతుల పెట్టుబడి సమయం రైతు బీమా నెగ్గొట్టింది, రైతు బంధు రైతు బంధు నెగ్గొట్టింది, కేసీఆర్ కిట్ను తీసేసింది, మహిళలకు ఇస్తున్న తులం బంగారం ఇవ్వలే, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వలే, రైతులకు బోనస్ ఇవ్వలే. ఇవాళ రైతు నానా అవస్థలు పెడతా ఉన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేదు. ఇవాళ అనేక రకమైన సంక్షేమ పథకాలు ఇవ్వకుండా రకరకాల ఇబ్బంది పెడతా ఉంది. కాబట్టి ఈ జరగబో సర్పంచ్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చుక్కెదురు ఎదురు కాబోతా ఉంది. బీఆర్ఎస్ జెండా ఎగరబోతా ఉంది. రైతులు, కార్మికులు, కర్షకులు, ప్రజలందరూ కూడా వృద్ధుల కాంచేలి ఇవాళ మద్దతు ఉంది. మేము లింగంపేట గ్రామం తిరుగుతూ ఉంటే ప్రజల మద్దతు సహకారం చూస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అభ్యర్థులను భారీ ఎత్తున గెలిపించే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
లింగంపేట గ్రామ పంచాయతీ సర్పంచి ఎన్నికలుగా ఎన్నికల్లో నిలబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కుక్కల బాబు కొడుకు కుక్కల నరేష్ను మన బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరచడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ బీఆర్ఎస్ పార్టీని ఆదరించి కుక్కుల నరేష్ను బీఆర్ఎస్ అభ్యర్థిగా మీరందరూ అధిక మెజార్టీతో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని లింగంపేట గ్రామ ప్రజలందరికీ విన్నవించుకుంటూ, ఇంతకుముందు మేము చేసినటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి. మా పార్టీ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా కష్టజీవులుగా కష్టపడి పనిచేసేటువంటి తత్వం మా లోపల ఉంది. కాబట్టి గమనించి మీ అమూల్యమైన ఓటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నరేష్కు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.